హాయ్ ఫ్రెండ్స్, నేను తీసే వీడియోలలో కామెంట్ చేయమని ప్రతి ఒక్కరికి చెప్తున్నా కదా, కామెంట్ అయితే చేస్తుళ్ళు, సపోర్ట్ చేస్తుళ్ళు, అప్పటి వరకు thanks. వచ్చేసి ఏంటంటే ఇప్పుడు నాకు వచ్చే వీడియోలలో ఏంటంటే ఫుల్గా వీడియో వాచ్ చేయట్లేదు. వీడియో ఏంటంటే వీడియో చూసి కామన్గా బొమ్మలే కానీ, సమ్ వచ్చేసి ఏంటంటే కామెడీ కానీ, జస్ట్ సూపర్ కానీ ఇవే కామెంట్స్ వస్తున్నాయి. నాకు కామెంట్స్ కావాల్సింది ఏంటంటే వీడియో మొత్తం వాచ్ చేసిన తర్వాత మొత్తం చూడండి, చూసిన తర్వాత అందులో నాకు జెన్యూన్ కామెంట్స్ పెట్టాను. కామెంట్స్ అంటే మీకు అందులో నచ్చినది. ఇప్పుడు నేను చేసే వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ మీద కామెంట్ అంటే నేను చేసే గివ్ అవేలు పర్ఫెక్ట్ ఉన్నాయా లేవా, ఆ కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ అంటే ఏదో చూసి నార్మల్గా కామెడీ కామెంట్సా అవ్వా ఇవ్వా కాదు నేను అడిగేది. జెన్యూన్గా వచ్చేసి ఏంటంటే కామెంట్ చేయండి. కామెంట్ ఎట్లా అంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా నేను చాలా మంది వీడియో చూస్తా, వీడియో చూసిన తర్వాత ఇప్పుడు కామెంట్స్ ఉంటాయి, వాళ్ళ కామెంట్స్ ఏంటంటే నాకు అందులో ఏది నచ్చుతో అది కామెంట్ చేస్తా. ఇప్పుడు నేను చేసేది కూడా మీకు నచ్చినట్టు ఉంటే అది నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి, నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ వచ్చేసి కామెంట్ మాత్రం చేస్తుళ్ళు. ప్లీజ్ ఓకే సపోర్ట్ చేస్తుళ్ళు, ప్లీజ్ ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఏంటంటే పెట్టిన వీడియో 24 గంటల లోపలనే నేనైతే కామెంట్ గివ్ అవే తీస్తా. 24 గంటలు దాటిందంటే కామెంట్ పెట్టినా కూడా అది వేస్ట్ మీకు. నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఏదైనా కూడా 24 గంటల లోపలనే మెసేజ్ చేయండి ప్లీజ్ వాట్సాప్. మీకు ఒకవేళ కామెంట్ మీకు చేయబుద్ధి అయితే చేయండి. కామన్గా కామెంట్ అనేది జెన్యున్గా కామెంట్ చేయండి. వాచ్ వీడియో మొత్తం ఫుల్గా ఎండ్ వరకు చూసిన తర్వాత మీకు అందులో ఏది నచ్చింది ఏది నచ్చలేదు కామెంట్ అంటే అది కామెంట్ చేస్తే ఏంటంటే మీరు నచ్చితే నచ్చిందని చెప్పండి. ఇంకా ఏంటంటే ఇంక ఇట్లాంటి గివ్ అవేలు చాలా ఇస్తాను నేను. ఇప్పుడు ఇదే కాదు, ఇన్స్టాగ్రామ్లో కూడా గివ్ అవేలు స్టార్ట్ చేస్తా. ఇందులో వచ్చేసి కామెంట్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకేంటంటే చాలా మంది ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో కాదు నేను అడిగేది, నాకు కావాల్సింది యూట్యూబ్లో కామెంట్స్ కావాలి. యూట్యూబ్లో నేను పెట్టిన లాంగ్ వీడియోస్ మీదనే కామెంట్స్ చేయండి, నేను షార్ట్ వీడియోస్ అడగట్లే, మొత్తం లాంగ్ వీడియోస్ మీదనే కామెంట్ చేయండి. ఆ లాంగ్ వీడియోల మీద వచ్చిన కామెంట్ మీదనే నేను గివ్ అవే తీస్తా. ఆ గివ్ అవే ఏందనేది నేను ప్రతి వీడియో ముందు ఒక స్క్రీన్ రికార్డింగ్ది అది ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నా, అది చూడండి. అందులో కూడా మీ నేమ్స్ వస్తాయి, మీ నేమ్స్ కూడా ఇట్లా సైడ్స్కు ఆల్రెడీ స్లైడ్ పోతూనే ఉంటాయి. సైడ్ సైడ్ సైడ్స్ అంటే ఇట్లా ఆల్రెడీ మీ నేమ్ కూడా ఒక రోజు వస్తుంది. కొంచెం ఓపిక పట్టండి, ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, ఆ కామెంట్ మీద గివ్ అవే రావడం అనేది అదృష్టం. అది ఎందుకంటే ఆల్రెడీ నేను చేసిన వీడియోలో వీరస్వామి బాబాయ్ అని ఒక బాబాయ్ వచ్చిండు, ఆయన ఫస్ట్ కామెంటే చేసిండు. కాకపోతే ఏంటంటే నేను అప్లోడ్ చేసిన వీడియో కామెంట్ చేసిండు, ఆ కామెంట్లో అతనికి వచ్చింది, ఇంకో బ్రోకి వచ్చింది, ఇట్లా చాలా మందికి అయితే వచ్చినాయి కామెంట్లు. ఆ కామెంట్ల మీదనే నేను గివ్ అవేలు ఇస్తున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, కామెంట్ చేయండి, ప్రతి వీడియో కామెంట్ చేయండి. నేను ఏ వీడియో మీద గివ్ అవే తీస్తున్నా తెలియదు, ఇప్పటికే చెప్తున్నా నేను.
నేను ఈ వీడియో మీద కూడా గివ్ అవే తీయొచ్చు. నేను పెట్టిన ప్రతి వీడియోలో నేను ఇవాళ పెట్టిన దాని మీద తీయొచ్చు, పాత దాని మీద తీయొచ్చు. నాకు దేని మీద గివ్ అవే తీయబుద్ధి అయితే దాని మీద తీస్తా. మినిమం నాకు వచ్చే కామెంట్స్ 15, 20, 25 దాకా కామెంట్స్ వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే ఇంకా కామెంట్స్ కావాలి. నాకు కావాల్సింది వాచ్ అవర్స్. నేను గివ్ అవే పెట్టింది వాచ్ అవర్స్ కోసం. వాచ్ అవర్స్ కావాలి నాకు కంప్లీట్గా. వాచ్ అవర్స్ అనేది ఏంటంటే ఫుల్గా వీడియో చూడండి, వీడియో చూసి జెన్యున్గా నేను గిఫ్ట్ ఇస్తానా లేదో చూడండి, అది నాకు కావాల్సింది. వీడియో వాచ్ అవర్స్ ఏంటంటే నాకు ఆల్రెడీ వైటీ స్టూడియోలో చూపెడుతుంది. నా సబ్స్క్రైబర్లు 7 వరకు చూసిండ్రు, 10%, 20, 30, 50. నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది చూస్తారు నాకు. సబ్స్క్రైబర్లు కంటే నాన్ సబ్స్క్రైబర్లే చాలా మంది చూస్తున్నారు. అందులో వచ్చేసి ఏంటంటే వాళ్ళ 70% ఉంటే సబ్స్క్రైబర్లే 20% ఉంటారు. నేను అడిగేది ఏంటంటే ఇప్పటికైనా కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు వీడియో మొత్తం చూసి దానికి కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే ఆ కామెంట్ మీద నేను గివ్ అవే తీస్తా, ఆ పర్సన్కి కాల్ చేసి మాట్లాడతా. ఓకే, ఇప్పుడు మీ ముందుకు రావడానికి ఏంటంటే నేను ఇదివరకు మీకు ఒక వీడియోలో చెప్పిన ఒక ఇద్దరు పేర్లు వచ్చినాయి. ఒక ఇద్దరు పేర్లలో వాళ్ళకు సెండ్ మీ నెంబర్ అని పెడితే ఒక పర్సన్ పెట్టిండు. ఇప్పటి వరకు నరేష్ అనే పర్సన్ అయితే పెట్టలేదు, రాకేష్ అనే పర్సన్ పెట్టిండు. రాకేష్ అనే పర్సన్ ఎక్కడ అంటే మా విలేజ్ సైడ్. అతనితో నేను ఫోన్ కూడా మాట్లాడినా, బ్రో నేను ఇంటి సైడ్ వచ్చినప్పుడు నేను కలుస్తా, కలిసి నీకు ఏంటంటే గివ్ అవే నీకు వచ్చింది కదా నీది ఇచ్చేస్తా బ్రో అని కూడా చెప్పిన. నేను ఏంటంటే ఈ మధ్యలో ఇప్పుడు నెక్స్ట్ ఫెస్టివల్ ఉంది కదా, మహాశివరాత్రికి నేను ఇంటికి వెళ్తా. ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పర్సన్ది కూడా గివ్ అవే కంప్లీట్ చేస్తా. వీడియోలో ఆల్రెడీ అది కూడా వీడియో అప్లోడ్ చేస్తా. ప్రతి ఒక్కరి ఇప్పటి వరకు కంప్లీట్ అయిన వాళ్ళ పెండింగ్ ఉన్నది ఒకటే ఒక పర్సన్, ఎవరు అంటే నరేష్ అనే ఆయన ఒక్కడే. ఆ నరేష్ అనే పర్సన్ ఇప్పటి వరకు నాకు రీచ్ కాలేదు. ప్లీజ్ బ్రో ఇప్పటికైనా ఒకసారి నన్ను రీచ్ కాండి, మీ నెంబర్ నాకు లేదు. Please subscribe my channel, comment చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు మీకు లేకపోతే వాళ్ళకైనా అదృష్టం ఉండొచ్చు, వాళ్ళకన్నా మీ పేరు మీద వాళ్ళకి గివ్ అవే రావచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి.